అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు ఇళ్లలో బిడ్డకు వివాహం చేయడానికి ఎంతో ఇబ్బంది పడతారు. ఎన్నో రకాల సంబంధాల తర్వాత ఒక మంచి సంబంధం వస్తుంది. ఆ సంబంధము మీరు ముందుకు వెళ్ళి జాతకము చూపించుకుంటారు. అన్ని రకాలుగా బాగుంటుంది, అల్లుడు బాగుంటాడు, కుటుంబం బాగుంది, వారి తల్లిదండ్రులు బాగున్నారు అనుకుంటారు. అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తారు. కానీ అమ్మాయి యొక్క కోపం కారణంగా, అమ్మాయి యొక్క మనసు కారణంగా అల్లుడిని ఎంతో బాధిస్తూ ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ కారణంగా భార్యాభర్తలు ఒక్కచోట ఉండలేక మీ అమ్మాయి మీ ఇంటికి రావడం లాంటిది కూడా చూస్తూ ఉంటారు. ఇలాగా ఉండడం కారణంగా మీకు బాధ, అటు అమ్మాయికి బాధగా ఉంటుంది. కాబట్టి వారు ఏ రకంగా ఉంటారు, జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారా లేదా, సంతోషంగా ఉంటారా లేదా, ఏ రకంగా అమ్మాయిని మనము ముందుకి తీసుకువెళితే బాగుంటుంది, వారి యొక్క వ్యక్తిగతంగా వారు సంతోషంగా ఉండాలి అని కోరుకునే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వారి వ్యక్తిగత జాతకం చూపించడం మంచిది. కాబట్టి జాతకపరంగా ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా చూసుకోవాలి. అంతే వారు ఏ రకంగా ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి అనుకునే కోరుకునేవారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి. ఈ యొక్క మొబైల్ నెంబర్ని సంప్రదించి మీరు దూర ప్రాంతాల్లో ఉన్నవారైతే ఫోన్ ద్వారా కూడా శాస్త్ర ప్రామాణికమైనటువంటి పరిష్కార మార్గం పొందవచ్చు. లేదా nandigama పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు నేరుగా మమ్మల్ని కలుసుకొని జాతకపరంగా ఉన్నటువంటి సమస్యలకు శాస్త్ర ప్రామాణికమైనటువంటి పరిష్కార మార్గం పొందొచ్చు.